చందువ సాగు లాభదాయకమని సీఎం ఎఫ్ఆర్ఐ ప్రధాన శాస్త్రవేత్త జోకే ఖిజాహకుడన్ తెలిపారు శ్రీ వైభవ్ హ్యాచరీస్ ఇండియా ఆధ్వర్యంలో చందువా సీడ్ చేప పిల్లలు ప్రత్యుత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించారు కాకినాడ జిల్లా దానవాయిపేట శ్రీ వైభవ్ హ్యాజరీస్ ఇండియా ఆవరణలో ఆక్వా రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సదస్సులో సెంట్రల్ మైరన్ ఫిషరీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సీఎం ఎఫ్ఆర్ఐ ప్రధాన శాస్త్రవేత్త జోకే

Uh, Indian Pompano, Trachynotus uh, Mukali. Uh, first few batches are ready. Farmers are here and we are discussing the technological advancements made so far and uh, how this could be scaled up in the coming months. So we are just sharing that uh, occasion along with the hatchery entrepreneurs. I wish uh, the hatchery and the farm teams who have come here all the best, particularly the entrepreneurs uh, who have come forward, Sri Chandrasegarh and uh, their sons, uh, Sri Kapil and his uh, elder brother who have initiated from Vibo Hatcheries in Kakinada to take up this novel uh, program on nursery rearing of Indian Pompano. The technology was developed in ICR CMFRA Vishakhapatnam during the year 2016 and developed by scientists uh, Dr. Ritesh uh, Ranjan and other team. Dr. Chaykar Megarajan is here, Dr. J.S.C. Loka is here, other people involved. Developed the seed production for the first time in the country. We have demonstrated it successfully across Andhra Pradesh and many states of India and now we are scaling it up and the technology has been taken over by a private hatchery entrepreneur Vaibow hatchery is in kakinada and they have come up with the number of seeds being produced and it is now the sales are going to happen they are going to transport the pack and send it to farmers very soon we will have the results of direct farmer uh, farming operations of indian pompano in the country we are trying to promote this marine finfish as a next best candidate in marine సీ సీ ఫుడ్ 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 బాస్కెట్ ఆఫ్ కంట్రీ టు ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవర్ అవర్ ట్రేడ్ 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 మార్కెట్ ఇన్ ది ది ఇంటర్నేషనల్ మార్కెట్స్ థ్యాంక్ యూ ఆల్ ఫార్ విష్ టీమ్ మై బిగ్ హార్టీ ఎక్సర్సైజ్ ఈ సందర్భంగా శ్రీ వైభవ్ మేనేజింగ్ డైరెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ విశాఖపట్నంలోని ఐకార్ సెంట్రల్ మైరన్ ఫిషరీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సీఎం ఎఫ్ఆర్ఐ వారు సుమారు పదమూడేళ్ల పాటు పరిశోధన చేసిన తర్వాత ఇండియన్ పొంపానో చందువా చేప పెంపకాన్ని భారతదేశంలో అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు ఈ మేరకు శ్రీ వైభవ్ హ్యాచరీస్ వారిమైన మాతో సంప్రదించగా చందువా చేప విత్తనోత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించడానికి ముందుకొచ్చామన్నారు అనంతరం శాస్త్రవేత్త జాయల్ మాట్లాడుతూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సీఎం ఎఫ్ఆర్ఐ వారు శ్రీ వైభవ్ హ్యాచరీస్ మేనేజింగ్లో మెమొరాండం ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూ చేసుకుని దేశంలో మొట్టమొదటిసారిగా చందువా చేప విత్తనోత్పత్తి కేంద్రాన్ని ప్రారంభించమన్నారు ముఖ్యంగా ఈ రకమైన చేపల పంట సాగు చెరువులోనే కాకుండా కాలువాలు నదులతో పాటు సముద్రంలో కూడా పెంచవచ్చన్నారు దేశంలోని మార్కెట్లలో అధికంగా డిమాండ్ ఉండడంతో ఎగుమతులకు అనుకూలంగా ఉందన్నారు కాబట్టి రైతులు ముందుకొచ్చి ఈ చేపల పెంపకాన్ని ప్రారంభించి అత్యధిక లాభాలను పొందాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో శ్రీ వైభవ్ హ్యాచరీస్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ బేటే చంద్రశేఖర్ డైరెక్టర్లు బేటే సాయి కపిల్ త్రిలోక్ బేటే సాయి కపిల్ విఖ్యాత్ శాస్త్రవేత్తలు డాక్టర్ బీజీ జీవియర్ డాక్టర్ జైశ్రీలోక డాక్టర్ రితీష్ రంజన్ డాక్టర్ శేఖర్ మహాజన్ తొండంగి మండల మత్స్యకార సంఘ అధ్యక్షులు రమణ జి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు ఈ కొత్త ప్రాంప్లెట్ ఈ ఫిష్ పెంచడానికి మొదటిసారి ఈ సైంటిస్ట్ ఇప్పుడు ఇందాక మీతో మాట్లాడారు కదా సీఎంఎఫ్ఆర్ఏ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సీడ్ వాళ్ళు ఇచ్చిన టెక్నికల్ సపోర్ట్ తో హ్యాచరీగా పిల్లల్ని డెవలప్ చేయడానికి విత్తనోత్పత్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాం సో మా ముందు ముందు వాళ్లే సొంతంగా నర్సరీని పెంచుతున్నామన్నారు ఇక్కడ అందరికి అర్థం కావాల్సింది ఏంటంటే హ్యాచరీ తర్వాత నర్సరీ వస్తుంది సో హ్యాచరీ వాళ్ళం ఇప్పుడు మేమే అరవై రోజులు డెబ్బై రోజులు పెంచి చెరువులకి ఇస్తున్నాం ఇక రాబోయే రోజులు అలా ఉండదు మేము ఒక నెల రోజులు పెంచితే చాలు చేప తీసుకొచ్చేసి నర్సరీ కమేజ్ నర్సరీ వాళ్ళు ఎవరో నర్సరీ అనుకుంటున్నారు గవర్నమెంట్ పబ్లిక్ ఇద్దరు కలిపి సిక్స్టీ ఫార్టీ బేస్ మీద గవర్నమెంటే నర్సరీ నడుపుతుంది ఈ సబ్సిడీ అనే దానికన్నా ఆ గవర్నమెంట్ అక్కడ తక్కువకి రైతులకు ఇద్దామన్నది గవర్నమెంట్ ఉద్దేశం అందుకని ఆల్రెడీ విశాఖపట్నంలో ఆరు ఎకరాలు నర్సరీ కోసం తీసుకున్నారు ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా నర్సరీకే ఇచ్చేస్తామేమో మా పిల్లలందరూ ఎందుకంటే అది కూడా గవర్నమెంటే ప్రైవేట్ భాగస్వామ్యంతో చేస్తున్నారు సో కాకినాడలో ఒక నర్సరీ తయారవుతుంది భీమవరంలో ఒకటి చేస్తున్నారు ఒంగోలులో ఒకటి చేస్తున్నారు సో రేపు హ్యాచరీలు కూడా ఈరోజు ఒక త్రీ ఇయర్స్ కోసం నాకు ఎంఓ ఇచ్చారు రాబోయే రోజుల్లో సరిపోకపోతే రిసర్చ్ వచ్చాము ఇప్పుడు ఇప్పుడు ఇండియాలో ఆల్మోస్ట్ మెరైన్ సైడ్ చూసారా రొయ్యలు వన్ ఆర్ టూ స్పీసీస్ పాపులర్ గా ఉంది సో గవర్నమెంట్ కాన్సెప్ట్ ఏదైనా స్పీసీస్ డైవర్సిఫికేషన్ ఏదైనా మన మన ఎక్కువ ఎస్టాబ్లిష్మెంట్ ఇక్కడ ఉంది ఫార్మర్ చేతుల అలాంటి ఫార్మ్ ల్యాండ్ ఎక్కువ ఉంది ఆ ల్యాండ్ బాగా అడ్వాంటేజెస్ అయితే ఉపయోగం చేయాలి అప్పుడు చూసాన మనం ఎక్కువ ఫిష్ మన చేతుల్లో లేదు సో అప్పుడు మన గవర్నమెంట్ మల్టిపుల్ వేరే వేరే స్పీసీస్ రకాల స్పీసీస్ తీసుకురావాలి ఫార్మర్స్ కోసం వెయ్యి ఒకటి కాదు వేరే స్పీసీస్ తీసుకురావాలని చెప్పేసి మన ఈ ఫిష్ సుధుముఖ పార్లు చంద్రబాబు చెప్తాము దీనిపైన రీసెర్చ్ చేసేసి లాబొరేటరీలో సూపర్ చేసేసి ఇప్పుడు మన ఫీల్డ్కి తీసుకొస్తాం ఈ ఫిష్కి దీనికి ముందు ఆల్మోస్ట్ టూ థౌసండ్ సిక్స్టీన్ థర్టీన్లో మొదలు పెట్టాము సిక్స్టీన్లో కొద్దిగా కమర్షియల్ స్కేల్లో ప్రొడ్యూస్ చేసాము దాని తర్వాత అలవాటు దాదాపు ఒక సెవెన్ టి ఎయిట్ ఇయర్స్ మన వేరే వేరే ప్లేస్ లో డెమోన్స్ట్రేషన్ చేసాము ఈ ఆంధ్ర ప్రసెస్ లో చెరువులో డెమోన్స్ట్రేషన్ చేసాము అది డెమోన్స్ట్రేషన్ చేసి ఒక ఐడియా వచ్చింది ఒక నంబర్ వచ్చింది ఈ వన్ ఇయర్ లో ఈ ఫిష్ బాగా డెవలప్ గ్రో అవ్వచ్చు తర్వాత మార్కెట్ లింక్ కూడా డెవలప్ చేసాము ఇది ఆయన అన్ని వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇది కమర్షియల్ స్కేల్ లో డెవలప్ తీసుకెళ్ళాలి అప్పుడు ఈ వైబై హ్యాచ్ ముందుకు వచ్చింది ఈ వైభవ్ నియోజక వర్గంలో తొండంగి మండలంలో మొదలు పెట్టామండి సో వీళ్ళు ఆల్రెడీ సక్సీడ్ అయ్యారు దీనిలోను సో దీని నుంచి చాలా అంటే అన్ని ప్రాంతాలకి వీళ్ళు సప్లై చేయడం వలన అందరి ఫార్మర్స్ కి రైతులకి ఉపయోగం ఉంటుంది చాలాను సో మార్కెట్ పెరుగుతుంది ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది అదే కాక వీళ్ళని చూసి మిగతా హ్యాచరీ వాళ్ళు కూడా ముందుకు వచ్చి తప్పకుండా ఈ ఈ కైండ్ ఆఫ్ అంటే ఫిష్ పిల్లల్ని కూడా చేప పిల్లలు కూడా ఇంకా ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడం వలన మన ఆంధ్రాలో ఫిష్ ప్రొడక్షన్ చాలా పెరుగుతుందని మేము అనుకుంటున్నాం వేరే దేశాల్లో ఇప్పటికే చాలా దేశాల్లో అంటే ఈ ఇండియన్ పంపానో లేదండి వేరే పంపానాలు ఉన్నాయి అంటే గోల్డెన్ పంపానో ఉంది